నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, ఇప్పుడైతే అమావాస్య ఘడియల్లోనే మనం ఉన్నాము.
అవును.
ఇక రేపటి నుంచి చాలా అద్భుతమైనటువంటి మాసం Sravana Masam మొదలు కాబోతోంది.
అవును.
చాలా బ్యూటిఫుల్ గా చెప్పుకోవచ్చు, శుక్రవారంతో స్టార్ట్ అవుతోంది కాబట్టి.
5 శుక్రవారాలు.
మరి 5 శుక్రవారాలు ఈసారి.
సూపర్.
మరి రేపటి శుక్రవారాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు? పాడ్యమి గడియలు ఉంటాయి ఖచ్చితంగా. పాడ్యమి గడియల్లో అమ్మవారిని సేవించడం ద్వారా ఎటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడచ్చు? లక్ష్మీ ఆరాధన అంటే ఖచ్చితంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడచ్చు అనేది ఆవిడని దండం పెట్టుకునే దేనికోసం, మేజర్ గా డబ్బుల కోసమే. మరి రేపటి పూజ ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి?
తప్పకుండా అమ్మా. Sravana Masam అంటేనే మనకు ఎంతో పరమ పవిత్రమైనటువంటి మాసము. ఈ Sravana Masam నుండి ప్రారంభముగా ఈ యొక్క ముహూర్తాలు కానీ, వివాహాలకు సంబంధించినటువంటివి, గృహ ప్రవేశాలకు సంబంధించినవి మనకి ఇక మంచి రోజులు మొదలవుతున్నవి. మొన్నటి వరకు కూడా గురుమౌఢ్యమి, అటు పిమ్మట ఆషాఢ మాసం.
అవును,
పాపం వివాహాలకు సంబంధించి ఇట్లా ఎదురు చూస్తున్నారు ఒక్కొక్కరు, ఎప్పుడెప్పుడు Sravana Masam వస్తుందా అని.
ఇప్పుడు కూడా ముహూర్తాలు కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి.
ఉన్నా
అర్ధరాత్రి ముహూర్తాలు ఉన్నాయి.
ఘోరం అవి అర్ధరాత్రి ముహూర్తాలు.
అసలు ముహూర్తం లేదని ఏది పడితే అది పెట్టేయండి, ఏది పడితే అది పెట్టేయండి అని పెట్టించేసుకుంటున్నారు, which is wrong.
నాకోటి ఉన్నది 31వ తారీఖు నాడు తెల్లవారుజామున 3:30కు ఉన్నది ముహూర్తం.
అంతే, ముహూర్తం అంటే ముహూర్తం అప్పుడే చేసుకోవాలి.
అంతే అంతే. తెల్లవారుజామున 1:30కు వివాహం, మనం 3:30కు వివాహం. ఎవరుంటారు ఆ టయానికి?
ఎవరు డక్కర్లేదండి, నలుగురు ఉంటే చాలు.
<chuckles> అంతే. నేను అదే చెప్పా. ఈ మామూలుగా జనరల్గా అంటే ఇంత జనాలల్లో అది ఎటు అర్థం కాకుండా ప్రశాంతంగా ఉండకుండా ఉంటుంది.
అవును, ప్రశాంతత ఉండదు.
మంచిగా తెల్లారి ఉదయం హ్యాపీగా మీరు వారి ఆశీర్వాదాలు తీసుకుంటే సరిపోతుందని చెప్పి. అయితే రేపు జరిగేటువంటి, అంటే రేపటి నుండి ఉండేటువంటి మనకు శుక్రవారం, ఇందులో ఒక డౌట్ ఏమిటి అంటే శుక్రవారం కూడా అమావాస్య ఉంది. నాకు ఒక ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు. శుక్రవారం కూడా అమావాస్య ఉంది కనుక వారే డిసైడ్ అయిపోతున్నారు. సో శనివారం నుండి మేము చేసుకుంటాము అంటే తల్లి శుక్రవారం అమావాస్య అనేటువంటిది ఉండడం లేదు.
లేదు, గురువారం రాత్రి 12:30కి వెళ్ళిపోతుంది.
అదే గురువారం రాత్రి,
అంటే ఈ రోజు రాత్రి వెళ్ళిపోతుంది అమావాస్య,
అంటే గురువారం అర్ధరాత్రి 12 దాటింది అంటే మనకు డేట్ మారుతుంది ఎట్లాగూ. సో గురువారం అర్ధరాత్రి ఈ యొక్క అమావాస్య తిథి వెళ్ళిపోతుంది, పాడ్యమి వస్తుంది.
వెళ్ళిపోతుంది
సూర్యోదయానికి మనకు శ్రావణం ఉంటుంది, పాడ్యమి ఉంటుంది, శుక్లపక్షం.
పాడ్యమి.
100కు 100% కూడా శుక్రవారం రోజు మీరు బ్రాహ్మీ ముహూర్తంలో లేచే ప్రయత్నం చేయండి కుదిరితే ఈ ఒక్కరోజు. ఎందుకు అంటే ఈ యొక్క చిత్రపటాలు కావచ్చును, లేదా మీరు నిత్యం ఆరాధించేటువంటి ఆ యొక్క విగ్రహాలు కావచ్చును, లైక్ ఏదైనా అవన్నీ శుభ్రపరచుకో ఒక 1 అవర్ టైం కేటాయించండి. ఫస్ట్ ఈ 1 అవర్లో భాగంగా ఇల్లు మొత్తము కూడా శుభ్రపరచుకొని చక్కగా కూడా స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత కడపను కడుక్కోండి. ముందు ఈ యొక్క శుక్రవారము మొదటి శుక్రవారం వచ్చింది కనుక, అంటే శుక్రవారంతో ప్రారంభమైంది కనుక మొదటి ముత్తైదువ మీకు మీ యొక్క ఇంటి ప్రధాన గుమ్మము కడప. సో అమ్మవారిని రూపకంగా భావన చేసుకొని చక్కగా కుదించండి. మంచిగా ఒక చుక్క కానీ 2 చుక్క పాలను వేయండి. ముందుగా పాలతో శుద్ధి చేసి తర్వాత వాటర్ పోసి శుద్ధి చేసుకున్న తర్వాత పసుపు కుంకుమతో మంచిగా అలంకరణ చేసుకొని అటు 2 తమలపాకులు ఇటు 2 తమలపాకులు అని పెట్టి వాటిపై ఒక నిమ్మ చెక్కను కట్ చేసి ఒకటి పసుపులో అద్ది పెట్టండి, కుంకుమలో అద్ది పెట్టండి.
ఆవు పాలు
అటు దిక్కు ఒకటి బయట, ఇంటి బయట గుమ్మం బయట పెట్టండి.
బయట గుమ్మం బయట
ఎలాంటి చెడు దృష్టి కానీ చెడు దోషాలు కానీ ఇంట్లో ఉండేటువంటి మన దాన్ని ఏమంటారు దుష్ట గ్రహానికి సంబంధించింది ఏదైనా కూడా మీకు విశేషంగా వెళ్ళిపోతుంది.
నెగటివిటీ పోతుంది.
సో ఇక్కడ నుండి ప్రారంభం. ఇక అమ్మవారి యొక్క మనకు అంటే సేవ అంటే అమ్మవారికి సంబంధించి ఏ విధంగా మనం కొలవాలి. 5 శుక్రవారాలు ఉన్నవి. ఈ 5 శుక్రవారాలకు సంబంధించి కూడా ఈ 5 శుక్రవారాలలో ఉదయం 5:40 నుండి 6:40 లోపు శుక్రహోర సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఆ దీపారాధన కూడా ఐశ్వర్య దీపం మనం ఆల్రెడీ మన ఛానల్లో చూపించాము. సో ఆ వీడియో ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం చేయండి. లేదా మరలా ఈ శ్రావణ మాసంలో ఒకసారి చేద్దామంటే చేద్దాం.
చేద్దాం.
ఒక 8 మట్టి ప్రమిదలు అవసరము. 2 మట్టి ప్రమిదలు వచ్చేసి మనకు మామూలుగా కిందికి కావాలి. అందులో రాళ్ళ ఉప్పు, దానిపైన మళ్ళీ 2 మట్టి ప్రమిదలు. సో అందులో ఆవు నెయ్యి, 2 వత్తులు వచ్చేసి ఉత్తరానికి, 2 వత్తులు వచ్చేసి ఈశాన్యానికి, 2 వత్తులు వచ్చేసి తూర్పుకు. ఇందులో భాగంగా లోటస్ కల్వ పూలు అమ్మవారికి ఎంతో విశేషము. ఆ యొక్క కింది భాగం ఏదైతే తొడిమ ఉంటుందో అందులో నుండి వచ్చేటువంటి ఆ యొక్క పత్తిని కొంత తీసి ఈ మనం ఏవైతే 2 ఒత్తులు అని చెప్పామో దానికి కలిపే ప్రయత్నం చేయండి. అన్నిటికీ కూడా కాస్త వత్తి తీసుకోవాలి, 2 వత్తులకు కలపాలి, మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా దీపారాధన ఇదంతా పని మొత్తము కూడా 5:40 కల్లా అయిపోవాలి.
దీపారాధన చేసేయచ్చు దాన్ని.
శుక్రవారం ఉదయం 5:40 కల్లా ఇల్లు శుభ్రము, కడప, ఇంటి బయట ముగ్గు, ఇవంతా. సో 5:40 నుండి 5:45, 5:50 ఈ సమయంలో దీపారాధన చేసి కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. లేదా మన శ్రీ సూక్తమైన చదవండి. ఎన్నిసార్లు అంటే 3 సార్లు చదవాలి. 3 సార్లు చదివే ప్రయత్నం చేయండి శ్రీ సూక్తం అయితే. కనకధార స్తోత్రం అయితే ఒకసారి చదవండి. ఇక ఇవి 2 చదివేటువంటి పరిస్థితి లేదు అని అనుకునేటువంటి వారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ నమః.
శ్రీం.
ఇది 1000 సార్లు చదవండి, 20 నిమిషాలు అయిపోతుంది.
అయిపోతుంది.
100కు 100% ఈ 5 శుక్రవారాలు సరిపోతాయి. మీకుండే అటువంటి సమస్యలు కానీ, మీకుండే అటువంటి ఇబ్బందుల నుండి, జాతక దోషాల నుండి ఈ 5 శుక్రవారాలు ఎంతో విశేషం.
రైట్.
సో ఇది చేసుకుంటూ దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళి శ్రీచక్రార్చన 100% చేయించుకోండి. శ్రీచక్రార్చన చేసిన తర్వాత ఒక 11 మందికి తాంబూలం అంటే వాయినం ఇచ్చే ప్రయత్నం చేయండి. మనకు మన రోజ్ పెటల్స్ గులాబీ ఒక పుష్పము, 2 తమలపాకులు, ఎరుపు రంగులో ఉండేటువంటి 2 గాజులు, పచ్చి భాగం ఒక్క కానీ లేదా మనకు సోంపు ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఇవి 11 మందికి ఇవ్వండి. చివరి శుక్రవారం రోజు మాత్రము ఇది మీరు అంటే సంకల్పం చేసుకోండి, అవుతుంది 100%. చివరి శుక్రవారము 108 మందికి 108 తాంబూలాలు ఇవ్వండి. 108 అరటి పండ్లు, 108 మన ఈ రోజ్ పెటల్స్ గులాబీలు, 108 సోంపు పొట్లాలు, అదేవిధంగా ప్యాకెట్స్ మన గాజులు, 2 2 గాజులు, 108 అంటే డబల్ కావాలి.
గాజు. సో డబల్ అవ్వాలి.
దీంతో పాటుగా 2 2 తమలపాకు. ఇది ఎప్పుడు తల్లి నాకు ఈ కోరిక, నా కొడుకుకు ఉద్యోగం రావాలి, నా కూతురుకు మన సంతానం కలగాలి, లేదా నాకే ఈ పని కావాలి, అదేదైనా నా ల్యాండ్ అమ్ముడు పోవాలి, మీరు ఏదైనా సంకల్పం చేసుకొని ఈ 5 శుక్రవారాలలో నాకు పని కావాలి అని అలగండి అమ్మవారి దగ్గర.
కోరిక రైట్.
అడగడం కాదు, అలగండి. ఓకే, అడగడం వేరు, అలగడం వేరు. కనుక అంతే, అలిగేసి నాకు ఇది కావాలి అంతే.
అలాగమంటున్నారు డైరెక్ట్గా.
చిన్నతనంలో ఏ విధంగానైతే మన తల్లిదండ్రుల వద్ద ఏ విధంగా నాకు ఇది కావాలి, నాకు ఈ డ్రెస్ కావాలి, లేదా సైకిల్ కావాలి, వాహనం కావాలి ఎట్లా అలుగుతామో అట్లా అమ్మవారి దగ్గర అలగండి. మీకు వచ్చే 5వ శుక్రవారం కల్లా మీ ఇంటికి తెచ్చిపెడుతుంది. దీంతో పాటుగా రావి చెట్టుకు సంబంధించినటువంటి పుల్లలు కానీ, రావి చెట్టుకు సంబంధించినటువంటి బెరడు కానీ సేకరించండి. సేకరించి పచ్చకర్పూరము, ఈ రావి చెట్టుకు సంబంధించినటువంటి ఆ బెరడు దొరకకుంటే చిన్న కట్టెలు చిన్నగా మీరు పుల్లలాగా చేసేసి పచ్చకర్పూరాన్ని వేసి ఈ దీనితో ధూపాన్ని వేయండి ఇంట్లో. ఇంతే. మీకు ఎందుకు పని కాదో నాకు ఈ వీడియో సేవ్ చేసుకొని కింద పెట్టండి, అంతే.
కమెంట్ పెట్టండి.
Open challenge. అమ్మవారికి ఈ యొక్క రావి బెరడు, మన పచ్చకర్పూరము, ఈ రెండింటితో వేసేటువంటి ధూపము ఇక అది విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది.
రైట్.
అంతే.
ఖచ్చితంగా అండి, చాలా అద్భుతంగా తెలియజేశారు. రేపటి శుక్రవారాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని